tenali నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓట్ల చేర్పుపై అవగాహన సదస్సును నిర్వహించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈ నెల 30 నుండి నవంబర్ 6వ తేదీ వరకు ఓట్ల నమోదు చేసుకోవాలని నాయకులు సూచించారు.
స్థానిక గంగారంపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓట్ల చేర్పుపై అవగాహన సదస్సును బుధవారం సాయంత్రం నిర్వహించారు. tenali నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశానికి అబ్జర్వర్గా పూనూరు గౌతమ్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు హాజరయ్యారు. నియోజకవర్గ పరిధిలోని వివిధ వార్డుల కౌన్సిలర్లు, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని శివకుమార్, పూనూరు గౌతమ్ రెడ్డి, మందపాటి శేషగిరిరావు తదితరులు మాట్లాడుతూ గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓట్లు చేర్పు గురించి పలు విషయాలను తెలియజేశారు. ఈ ఎన్నికలను వైసీపీ క్యాడర్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని సూచించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈ నెల అంటే 30వ తేదీ నుండి నవంబర్ 6వ తేదీ వరకు ఓట్ల నమోదు చేసుకోవాలని సూచించారు. ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఎన్నికలు జరిగే నియోజకవర్గాల పరిధిలో నివసించే వారందరూ ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసుకోవచ్చునని తెలిపారు. దీనిపై అందరికీ అవగాహన కల్పించాలని చెప్పారు. ఈ సమావేశంలో municipal chairperson Tadipoyina Radhika, vice chairperson Attota Nagaveni, ZPTC Pilli Uma Pranathi, పట్టణ క్లస్టర్ 1 అధ్యక్షుడు మద్దాళి శేషాచలం, క్లస్టర్ 2 అధ్యక్షుడు షేక్ దుబాయ్ బాబు, మండల పార్టీ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు, కొల్లిపర మండల పార్టీ అధ్యక్షుడు అవుతుపోతిరెడ్డి, tenali, కొల్లిపర మండలాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ 6 నెలల్లో గెలిచిన పార్టీ ఏ రకంగా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ అభ్యర్థులు కానీ, గెలిచిన అభ్యర్థులు కానీ ప్రజలకు ఏం చెప్పారు, అవి ఏ రకంగా అమలు చేస్తున్నారా చేయటం లేదా అని మనతో పాటు ప్రజలు కూడా చర్చించుకునే సమయంలో మనం మన ప్రణాళికని, మన క్యాడర్ని, పార్టీని బలోపేతం చేయాలి అనేది నా యొక్క ఉద్దేశం. కొంతమందికి ఓటు హక్కును వినియోగించుకొని ఉంటారు, కొంతమంది వినియోగించుకోరు, కొంతమంది చేర్చుకొని ఉంటారు, కొంతమంది చేర్చుంటారు. సో ఇప్పుడు మనందరికీ ఒక క్లారిటీ ఏంటంటే, పట్టభద్రుల నియోజకవర్గానికి ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్ ఎవరైనా కానీ ఓటు చేర్చుకోవటమే అనేది ఇప్పుడు మనందరికీ ఒక క్లారిటీ. వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ ప్రభంజనం వస్తుంది అని మాత్రం ప్రగాఢంగా చెప్పగలుగుతాం.
6 నెలల తర్వాత ఎస్ రాజకీయం ఖేల్ బిగిన్ అయింది, చూస్తారు మీరే. ఆట బిగిన్ చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి ఏ రకంగా చేసుకోవాలో మన అందరం చేద్దాం. ఈ ఎలక్షన్ ఏదైతే పట్టభద్రుల ఎలక్షన్ సంబంధించి మన tenali నియోజకవర్గంలో మనందరం మంచి టీం వర్క్ చేద్దాం. అలాగే అన్న కూడా అవగాహన ఉంది కాబట్టి, ప్లస్ ఈ రెండు జిల్లాల్లో ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి డెఫినెట్గా మనం అలాగే ఆయన వ్యూస్ని పార్టీ సో అందరం కలిసి ఆ నియోజకవర్గంలో ఓటు చేర్చే ప్రక్రియని సక్సెస్ఫుల్గా చేద్దాం. ఆ తర్వాత తర్వాత కార్యక్రమాలని చేద్దాం. సో రేపు.
వచ్చే నెల 1వ తారీఖు నుంచి నవంబర్ 6 వరకు, అంటే అక్టోబర్లోనే 30వ తారీఖు వరకనే మనం పెట్టుకుందాం. ఈ 30 రోజుల వరకు కూడా ఓటింగ్ జాయిన్ చేయాలి. ఈ ఓట్ జాయిన్ చేసేటువంటి క్రమంలో పాత లిస్ట్ ఉంటుంది కదండి, మేము లాస్ట్ టైం వేసాం కదండి, మాకు ఉంటుంది కదండి అంటారు. పాత ఓటర్ లిస్ట్ అనేటువంటిది ఉండదు, పాత ఓట్లు ఉండవు. కొత్తగా జాయిన్ చేసుకోవాలి, కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నదే ఓటర్ లిస్ట్ అవుతుంది. ఈ ఓటర్ లిస్టుకు సంబంధించినంత వరకు కూడా మనం ఎంతమందిని అయితే చేర్పించుకుంటామో అంతే ఉంటుంది. అధైర్యపడేటువంటి పద్ధతిలో కొంతమంది ఉండొచ్చు, నిన్న కదా ఓడిపోయాం మరల ఇవాళ ఏంటి అనేటువంటి. ఈ ఎన్నిక చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇండైరెక్ట్ ఎలక్షన్. ఎన్ని ఓట్లు అంటే ఎంతమంది పోటీ చేస్తారో అన్ని ఓట్లు ఓటర్కు ఉంటుంది, ఓటు వేసేటువంటి వాడు. ఈ క్రమంలో నేను చెప్పేటువంటిది, మీరు కౌంటర్లు తెరిచేసి పెద్ద ఎత్తున ఓట్లు జారీ చేసుకోండి అనేటువంటిది కూడా వద్దు మనకి. ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అపోజిషనే గెలుస్తుంది. ఎక్కువ కొంతమంది చోట్ల, చాలా చోట్ల కమ్యూనిస్టులు గెలుస్తూ ఉంటారు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మా తగ్గలేదు అని అంటానికి కారణం ఈ సభాస్థల్లో ఉండేటువంటి ఎంతమంది ప్రజానీకం శివకుమార్ గారి మీద అభిమానం కూడా, జగన్ గారి మీద అభిమానంతో రావటం అనేటువంటి జరిగింది. కానీ మీరు ఇక్కడ జగన్ సైన్యంగా, జగన్ కుటుంబ సభ్యులుగా, శివకుమార్ గారి యొక్క ఒక స్నేహితులుగా కానీ కుటుంబ సభ్యులుగా కానీ మీరు ఒక పట్టుదలగా వెళ్ళాలి. ఓడిపోయాము అని అంటే గెలుపుకి నాంది అనేటువంటిది ఎక్కడైతే పెద్దలు చెప్తారో, ఇవాళ ఓడిపోవటానికి అనేక కారణాలు ఉండొచ్చు, ఒక చోట కాదు, నాలుగు చోట్ల కాదు, అన్ని చోట్ల ఓడి. కానీ దీన్ని ఇవాళ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది జరిగిందంటే మేము ఓడలేదు, గెలిచాము అనేటువంటి పద్ధతిలోనే ఈ ప్రాంతం నుంచే ప్రారంభిస్తాం అనేటువంటి దానిలో ఇక్కడ మనం చెప్పి తీరాలి.
ఇక్కడ ఏ సమస్య ఉన్నప్పటికీ నీ దృష్టికి వస్తే తప్పనిసరిగా దాని మీద నువ్వు ఏం ఆలోచన చేస్తావో దాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో నీకు ఏమాత్రం అడ్డు లేని పరిస్థితి. నా సపోర్ట్ కానీ నియోజకవర్గంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో నీకు ఎప్పుడు నా అండదండలు ఉంటాయని ప్రతి సందర్భంలో చెప్పిన సందర్భాన్ని మీ అందరి ముందు ఉంచుతూ ఈరోజు ప్రత్యేకంగా ఒక 4 నెలల తర్వాత ఈ వాతావరణంలో ప్రత్యేకంగా మనం కలుసుకోవటానికి అన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి గౌతమ్ రెడ్డి గారు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఒక మంచి అభ్యర్థిత్వంతో మనందరి ముందుకు రావటం జరిగింది. ఈ వచ్చిన క్రమంలో ప్రత్యేకంగా మీ అందరితోటి వారు పంచుకోబోయే విషయం ఓటర్ నమోదు కార్యక్రమం. ఓటర్ని ఎమ్మెల్సీకి ఓటు వేయటానికి ఏ ఏ అభ్యర్థుల్ని మనం ఐడెంటిఫై చేయాలి, దానికి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఎంతమందిని మనం దానిలో ఓటర్గా నమోదు చేయాలి, దీనికి తీసుకోవాల్సిన పారామీటర్స్ ఏంటి.